నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఒక సంచలనమైన వార్తను చెప్తున్నా, ఖచ్చితంగా ఈ వీడియోని అందరికి షేర్ చేయండి. ప్రశ్నించే గొంతుల్ని ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది అంటారు. బిడ్డ ఖబర్దార్ హెచ్చరిస్తున్నా, బిడ్డ ఖబర్దార్ అంటున్నా. ఇక మీ ఆటలు సాగవు మిత్రులారా. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కరప్షన్, ఇదేంటి సూరన్న కరప్షన్ అంటున్నామంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కాదు, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కరప్షన్ అంటున్నా. జిహెచ్ఎంసీలో పనిచేసే అధికారులు తొంభై తొమ్మిది శాతం అవినీతి పరులు. అందుకే హైదరాబాద్లో విపరీతంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పెరిగిపోతున్నాయి. రేరా అనుమతులు లేకుండా, డిటీసీపీ అనుమతులు లేకుండా విపరీతంగా చాలామంది కబ్జాలు చేస్తున్నారు. ప్రభుత్వ స్థలాలు కబ్జాలకు గురవుతున్నాయి ఒకవైపు, మరోవైపు ఏమో స్టిల్ ప్లేస్ టూ పర్మిషన్ తీసుకొని స్టిల్ ప్లేస్ ఫైవ్ కడతాను. ఒకవైపు ఏమో అయ్యప్ప సొసైటీలో అసలు భవనాలు నిర్మించద్దు, కానీ ఇరవై అంతస్తుల వరకు భవనాలు నిర్మిస్తాను. వాటర్ కొరత ఏర్పడుతుంది. ఇలాంటి విషయాల్ని నిజమైన జర్నలిస్టులు ప్రశ్నించే గొంతులు ప్రశ్నిస్తే కొందరు ఏమంటారంటే పిచ్చి పిచ్చిగా విమర్శ చేస్తాను. ఎవరు పడితే వాళ్ళు వస్తాను, జిహెచ్ఎంసీలో ఎంట్రీ ఇస్తాను, ఐడి కార్డు ఉండదు, అక్రిడేషన్ ఉండదు, వాళ్ళు ప్రశ్నిస్తాను, అక్రమ నిర్మాణాల దగ్గర వెళ్తాను, డబ్బులు వసూలు చేస్తానంటాను. ఎవరు వసూలు చేస్తాను? బిడ్డ ఖబర్దార్. అసలు అక్రమ నిర్మాణాలకు పర్మిషన్ దుర్మార్గులు ఎవరు వాళ్ళు అనండి. స్టాండింగ్ కమిటీ అట, గద్వాల్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిన్న స్టాండింగ్ కమిటీ అట కూర్చున్నట, డిస్కస్ చేసినట బాగా. ఏమైనా డిస్కస్ చేసిండ్రు? అక్రమ నిర్మాణాల దగ్గర వెళ్ళాట చాలామంది అట ఫేక్ జర్నలిస్టులు వెళ్ళి వసూలు చేస్తారట. అక్రమ నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చే దుర్మార్గులు ఎవరు అని నేను గద్వాల్ విజయలక్ష్మి గారు మిమ్మల్ని సూర్య ప్రశ్నిస్తున్నా. ఈ అక్రమ నిర్మాణాల దగ్గర డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ వాళ్ళ భర్త వసూలు చేయట్లేదా? సమానం చెప్పు. అక్రమ నిర్మాణాల అక్రమ నిర్మాణాల నుండి మీకు కూడా వసూలు మీరు కూడా వసూలు చేయట్లేదా? ఒప్పుకోండి హృదయపూర్వకంగా. తెలుసు మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మీ కథలు మీ కహానీలు మొత్తం తెలుసు. జిహెచ్ఎంసీ అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కరప్షన్ అని మొత్తుకొని చెప్తున్నా. ఇగో ఈ కవర్లో ఉన్నాయి, ఈ కవర్ల సూరన్న సురేష్ గొల్లపల్లి మేమే ఇచ్చినాం, నూట ఎనభై రెండు వందలకు పైగా ఫిర్యాదు ఇచ్చినాం. మేము అక్కడ ఎంట్రీ ఇస్తే అక్రమ నిర్మాణాలపై మీరు ఫిర్యాదులు ఇవ్వద్దని చెప్తారు. అంటే మీ అయ్యే జాగిరా హైదరాబాద్, మీ అయ్యే జాగిరా, ఎందుకు ఫిర్యాదులు ఇవ్వదు? ఏమంటానంటే స్టాండింగ్ కమిటీ, మిత్రులారా బాగా గమనించండి, ఇక్కడ స్టాండింగ్ కమిటీ అట, స్టాండ్ లేని కమిటీ, స్టాండింగ్ కమిటీ, స్టాండ్ లేదు ఏం లేదు, ఏది పడితే అది మాట్లాడు, కామన్ అయిపోయింది ఇక్కడ. ఇగో ఈమె ఏమంటాంది, విజయలక్ష్మి గారు ఏమంటాను సౌత ఇగో ఈమెనే విజయలక్ష్మి గారు. హైదరాబాద్లో విపరీతంగా అక్రమ నిర్మాణాలు పెరిగిపోతున్నాయి. ఈ కాంగ్రెస్ హయాంలో విపరీతంగా పెరిగిపోతున్నాయి. మళ్ళా బీఆర్ఎస్ హయాంలో పెరిగిపోయింది, దాన్ని ప్రశ్నించాం. ఇప్పుడు ఏమైనా ప్రజాపాలన అట, ప్రజాప్రభుత్వం అట, ప్రజావాణిలో మీరు ఫిర్యాదులు ఇవ్వండి, అక్రమ నిర్మాణం జరిగితే సహించకూడదని ఒకవైపు హైకోర్టు చెప్తుంది చెప్తుంది హైకోర్టు చెప్పింది. మొన్న మొన్నే ఒక ప్రశ్న రిలీజ్ కూడా చేసింది, అక్రమ నిర్మాణం జరిగితే సహించకూడదు, వెంటనే వెళ్ళి కూల్చండి లేదా డిమాలిషన్ చేయండి, సీజ్ చేయండి అని చెప్తున్నాడు. దానికి జిహెచ్ఎం సమయం జీవోలు ఏం చెప్తున్నాయి అది మీరు స్టడీ చేయండి, దాని గురించి చర్చించండి. దమ్ముంటే స్టాండింగ్ కమిటీలో దాని గురించి చర్చించరు. అరే రెండు రెండు ఫ్లోర్లకే పర్మిషన్ ఇస్తే ఐదు ఫ్లోర్లు కడతాను, దాని గురించి చర్చించారు మీరు, మీకు అవసరం లేదు. వాడు పది ఫ్లోర్లు కడితేనే మీ మీ జేబులు నిండుతాయి, మీ అధికారుల జేబులు నిండుతాయి, డిప్యూటీ కమిషనర్ జేబులు నిండుతాయి, అసిస్టెంట్ సిటీ ప్లానర్ జేబులు నిండుతాయి, చైర్మన్ల జేబులు నిండుతాయి, జోనల్ కమిషనర్ను మొదలుకొని అందరూ కూడా బస్సులకు పడతానండి. నైంటీ నైన్ పర్సెంట్ అంటున్నా, ఎవరో అక్కడక్కడ ఉంటారు. ఈ మధ్య తరచుగా చూస్తున్నాం ఏసీబీ దాడుల్లో అందరు జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ దొరుకుతున్నారు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం ఆగమైపోయింది. ఎంత దారుణం ఇది చెప్పండి. దాని గురించి చర్చ చేయరు. అరే రెండు ఫ్లోర్లకే పర్మిషన్ ఇచ్చే మరి ఐదు ఫ్లోర్లు ఎందుకు కడతాను? ఈ వార్తలు రావు వేటు ఎస్ఎంఎస్లు కావచ్చు వార్తల్లో. అరే సెట్ బ్యాక్స్ లేకుండా కడతాను, మరి దాన్ని కూల్చేస్తామని ఈమె ఎప్పుడు చెప్పదు. అక్రమ నిర్మాణాలను మేము సహించాం, దాన్ని కూలగొడతామని చెప్పరు. ఆల్రెడీ డిమాలిష్ అయిన బిల్డింగ్ని మళ్ళీ మళ్ళీ కడతాను తప్పని నేను హెచ్చరించిన, అవి చెప్పరు మీరు. మీరేం మాట్లాడతాను? ఇగో ఇట్లా మాట్లాడతారు. ఏం మాట్లాడతారు? జిహెచ్ఎంసీ ఆఫీస్లోకి బోగస్ రిపోర్టర్ నో ఎంట్రీ అట. జిహెచ్ఎంసీ కార్యాలయాలకు మీడియా ప్రవేశంపై స్టాండింగ్ కమిటీ తీర్మానం తీర్మానం వస్తున్న వార్తలపై మేయర్ విజయలక్ష్మి స్పష్టత ఇచ్చారు. మీడియా స్వేచ్ఛను అడ్డుకోవడం తమ ఉద్దేశం కాదని, కేవలం బోగస్ విలేకరుల బెడద తగ్గించడమే లక్ష్యమన్నారు. కొందరు నకిలీ రిపోర్టర్లు, అధికారులు, బిల్డర్లు ప్రజలను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు దండుకుంటున్నారని వీరిపై చర్యలు తీసుకుని స్టాండింగ్ కమిటీ కోరారు. నిజమే, నకిలీ రిపోర్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, తప్పు లేదు. నిజంగా సెల్యూట్, మంచి మాటనే. మరి అక్రమ నిర్మాణాలు రోజు రోజుకు విపరీతంగా పెరిగిపోతున్నాయి, దాన్ని బట్టి మీరేమంటారు చెప్పండి. సెట్ బ్యాక్స్ లేకుండా కడతాను కదా, దాన్ని బట్టి మీరేమంటారు చెప్పండి. ముప్పై ఫీట్ల రోడ్డు వదిలిపెట్టాలి కదా, ఇరవై ఫీట్ల రోడ్డు వదిలిపెట్టి పది ఇంకా పది ఫీట్ల స్థలం కబ్జా చేసుకొని వాళ్ళు ఇల్లులు కడతాను, వాళ్ళని ఏమనాలి చెప్పండి. వాళ్ళని ఏమనాలి చెప్పండి మీరు. నకిలీ రిపోర్టర్లను నిజంగా అరెస్ట్ చేయాలి, వాళ్ళు బెదిరిస్తే వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. మరి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ దగ్గర నిజమైన రిపోర్టర్లు వెళ్ళి ప్రశ్నిస్తే వాళ్ళని కూడా అదే జాబితా చేస్తారు. మీరు అర్థం కాదు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మూలం ఏంటి? పర్మిషన్ దుర్మార్గులు ఎవరు? అక్కడ సైన్ ఉంటుంది, ఎవరి ఎవరి సైన్ ఉంటుంది? కమిషన్ సైన్ ఉంటుంది. రెండు ఫ్లోర్లే కట్టాలి, మూడు ఫ్లోర్లే కట్టాలని ఉంటుంది. కానీ ఐదు ఫ్లోర్లు కడతాడు, ఆరు ఫ్లోర్లు కడతాడు, ఏడు ఫ్లోర్లు కడతాడు. అసలు కొన్ని కొన్ని స్థలాల్లో అసలు కట్టకూడదని రూల్ ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి పది ఫ్లోర్లు కడతారు. వాటర్ కొరత ఏర్పడుతుంది, భూగర్భ జలాలు నిండిపోతున్నాయి, దాని మీద చర్యలు లేవు. బోర్ ఎంత ఫీట్ వేయాలి చట్టం ఉంది, అవునా? మరి ఎన్ని ఫీట్లు బోర్లు వేస్తారు? దాని మీద వీళ్ళు రిపోర్టర్లు ప్రశ్నించి వాళ్ళపై దాడులు చేస్తారు, దాని మీద మీరు ఏం మాట్లాడరు.
అంటే ప్రశ్నించే గొంతులో అంత ఎందుకు భయం? మిత్రులారా, ఇక్కడ బోగస్ నకిలీ రిపోర్టర్లం కాదు ఈమె ఉద్దేశం. ఈమె ఉద్దేశం ఏంటంటే విపరీతంగా ఈ ప్రజావాణిలో కావచ్చు, సికింద్రాబాద్ జోన్లో కావచ్చు, జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ అక్కడ కావచ్చు, చార్మినార్ జోన్ కావచ్చు, ఖైరతాబాద్ జోన్ కావచ్చు, శేర్లింగంపల్లి కావచ్చు, మూసాపేట కావచ్చు, ఈ జోన్లలో ఖైరతాబాద్ కావచ్చు, ఈ జోన్లలో ప్రతి సోమవారం వందల కొద్ది ఫిర్యాదులు వెళ్తున్నాయి. కేవలం సూరన్ననే ప్రతి సోమవారం వెళ్ళేసి డెబ్బై వరకు ఫిర్యాదులు వేస్తాడు. నేను ఒక్కనే ఇస్తాను డెబ్బై వరకు. గన్నిగనం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీద ఫిర్యాదుల కొద్ది ఫిర్యాదు కొద్ది ఫిర్యాదు వెళ్తే వీళ్లకు ఏం చేయాలో చేతైతే లేదు. కాబట్టి ఫిర్యాదులు ఎవరు ఇవ్వద్దు, వీళ్ళందరూ నకిలీ జర్నలిస్ట్ అని ఇండడే చెప్తాను. బిడ్డ బా బద్దలు భాషంగా అయితే ఖబర్దార్ చెప్తున్నా. అధికారుల మిమ్మల్ని అంటున్నా, మేయర్ అన్నట్లే ఆ మాట. అధికారుల ఖబర్దార్, మీ వసూల మొత్తం తెలుసు, తెలియదా? మీ గుండెల మీద ప్రమాణం చేసి చెప్పండి మీరు. నేను చెప్తా గుండెల మీద ప్రమాణం, మీరు చెప్పండి ప్రమాణం చేసి మీ జీవితంతో మీ బతాలా. మిత్రులారా, కొందరు ఏమంటారంటే ఇగో ఇల్లీగల్, ఇగో ఇక్కడ కూడా ఇది ఇది నవ తెలంగాణ వచ్చింది. ఆల్మోస్ట్ తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం దీన్ని ఖండించింది. ఏమంటుంది? స్టాండింగ్ కమిటీలో రిపోర్టర్లపై చర్చ కంటే సమస్యలపై చర్చిస్తే బాగుంటుంది. Exactly perfect. Telangana journalist సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి గౌటి రామకృష్ణ జిహెచ్ఎంసీ పరిధిలో భారీగా పెరుగుతున్న అక్రమ నిర్మాణాల వార్తలను తట్టుకోలేకని ఆరోపణలు చేస్తున్నారు. వాస్తవం. జిహెచ్ఎంసీ పరిధిలో భారీగా పెరుగుతున్న అక్రమ నిర్మాణాల వార్తలను తట్టుకోలేకని ఆరోపణలు. ఒక్కొక్క కార్పొరేటర్ అక్రమ నిర్మాణాలు కోట్లకు పడగ తెలుసా మిత్రులారా? సూరన్న పేరు చెప్పుకొని సూరన్న పేరు చెప్పుకొని సురేష్ గొర్లపల్లి పేరు చెప్పుకొని మూసాపేటలో ఉంటున్న సారీ మూసాపేట ముషీరాబాద్లో ఉంటున్న corporator twenty five thousand rupees వసూలు చేసిండు. అతని ఫోటో పెట్టి కూడా త్వరలో వీడియో చేస్తాను. కార్పొరేటర్ల వసూలు దందా. కార్పొరేటర్లకు ప్రతి బిల్డింగ్ నుండి రెండు మూడు లక్షలు తీసుకుంటారు. ఉంది దందా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి రిపోర్టర్లకు దూరం పెంచడానికి కొంతమంది ప్రజాప్రతినిధుల కుట్ర. అందరు రిపోర్టర్లు విపరీతంగా పెరిగిపోతారు. మొత్తం కాంగ్రెస్ పార్టీ ఉన్న అవినీతి మొత్తం బయట తీస్తాను. గిన్నిగనం అక్రమ నిర్మాణం ఎట్లా జరుగుతుందని బయట పెడతాను. అరే భాయ్, వీళ్ళతో తట్టుకోలేను భాయ్, వీళ్ళని మొత్తం నకిలీ జాబితాలు చేర్చాలి భాయ్, వీళ్ళు వసూలు చేస్తారని చెప్పాలి భాయ్ అని అంటాను తప్ప ఇక్కడ ఒరిగేది ఏం లేదు, పీకేది ఏం లేదు, ఎవరికి భయపడేది ఏం లేదు. మీ కథలన్నీ మాకు తెలుసు. అధికారులు ఎంత వసూలు చేస్తారో మాకు బరాబర్ తెలుసు. జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ సభ్యులు రిపోర్టర్లపై చేస్తున్న ఆరోపణలు హాస్యాస్పదంగా మారాయని తెలంగాణ జర్నలిస్టు సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌటి రామకృష్ణ పేర్కొన్నారు. నకిలీ రిపోర్టర్లు ఒరిజినల్ రిపోర్టర్లు ఎలా ఉంటారు జిహెచ్ఎంసీ స్టాండింగ్ సభ్యులు తెలపాలని సూచించారు. ఒక సంస్థలో పనిచేస్తున్న అందరి రిపోర్టర్లకు అక్రెడిటేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా కొంతమందికి ఇచ్చి చాలా మందికి ఇవ్వకుండా పెద్ద పెద్ద మీడియా సంస్థలు పనిచేస్తున్న రిపోర్టర్లు నకిలీ ఎలా అవుతారని స్టాండింగ్ కమిటీ స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులు మేయర్ తెలపాలని పేర్కొన్నారు. గత ప్రభుత్వం నుండి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న కార్పొరేటర్లు అదే ప్రజాప్రతినిధులు అనేక అవినీతి అక్రమాలు పాల్పడుతూ అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తూ కోట్లల్లో సంపాదించిన విషయంపై దానిపై చర్చ జరిగి ఉంటే బాగుండేది. కానీ వాళ్ళ అవినీతి అక్రమాలు బయటకు తీస్తున్న జర్నలిస్టులపై కక్ష సాధింపులు చేస్తూ రేవంత్ సర్కారు చెడ్డ పేరు తీసుకొస్తున్న జిహెచ్ఎంసీ కార్పొరేటర్లపై జర్నలిస్టులు ఖచ్చితంగా వార్తలు రాసిన అవసరం ఉందన్నారు. వాస్తవమే, కార్పొరేటర్లు అవినీతి చేస్తలేరా?
మేయర్లు అవినీతి చేస్తలేదా? డిప్యూటీ మేయర్లు అవినీతి చేస్తలేదా? వాళ్ళ భర్తలు వసూలు చేస్తలేదా? అనేక కథనాలు ప్రజా ప్రశ్నలు వచ్చాయి, పేపర్లో, సిటీ టైమ్స్లో వచ్చాయి, చాలా పేపర్లు వచ్చాయి. కార్పొరేటర్ల వసూలు దందా వచ్చినాయి. వందల సార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లే? దాని పర్మిషన్, పర్మిట్ నెంబర్తో సహా, బిల్డింగ్ ఫోటోతో సహా మేము పెడుతున్నాం. ఇటుకలు పేర్చినప్పటి నుండి మేము మేము కంప్లైంట్ పెడుతున్నాం, ఇది అక్రమ నిర్మాణం అని చెప్పేసి. గోడకు వాళ్ళు పెయింటింగ్ వేసి గృహప్రవేశం చేస్తారు, ఐదు ఐదు ఫ్లోర్లు కడతారు. ఇది స్టిల్ ప్లేస్ టూనే పర్మిషన్. దీనికి కమిషనర్ బాధ్యులు, అసిస్టెంట్ సిటీ ప్లానర్ బాధ్యులు, డిప్యూటీ కమిషనర్ బాధ్యులు. వీళ్ళు ఏం చేస్తారు? గడ్డి పీకుతున్నారా? మీరు చట్టం ప్రకారం శిక్షించండి, సీజ్ చేయండి, డిమాలిషన్ చేయండి అని చెప్పేసి వందల సార్లు ఫిర్యాదు చేసినా వాళ్ళు గృహప్రవేశాలు చేసుకుంటారు. మీరు వెళ్ళి వాటిలో స్వీట్లు తినేస్తాను తప్ప మీరు ఎప్పుడు కూలగొట్టట్లే, సీజ్ చేయట్లే. మరి మిమ్మల్ని ఏమన్నా చెప్పండి. దీనిపైన దీనిపైన ఎవరు చర్చించాలి? డిప్యూటీ మేయర్ కావచ్చు, మేయర్లు కావచ్చు, దీనిపైన చర్చ చేయాలి స్టాండింగ్ కమిటీలో. కానీ స్టాండ్ లేని స్టాండింగ్ కమిటీ అంటున్నా నేను. అన్ని పిచ్చి పిచ్చి వార్తలు వాళ్ళు చెప్పేటి. రిపోర్టర్లకు భయపడతాను. ఈ వార్త ఇట్లా ఉండని మిత్రులారు, ఇదంతా వార్తలు ఖండించ బరాబర్ టీజే మన అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాంటి వాళ్ళు Gowd Ramakrishna, thank you very much. అయితే నా బాధ ఏంటంటే ఎట్లుంటుందంటే ఈ దందా. ఇప్పుడు రిపోర్టర్ల గురించి మాట్లాడదాం, నేను మాట్లాడతా. ఎవరు ఎవరు రిపోర్టరు? అక్రిడేషన్ ఉన్న వాళ్ళే రిపోర్టరా? చెప్ప, అక్రిడేషన్ ఉన్న వాళ్ళే రిపోర్టరా? ప్రజల సమస్యలు ప్రభుత్వం ఏం చేస్తుంది దాన్ని ఎవరైతే తెలియజేస్తారో వాళ్ళు రిపోర్టర్. అర్థమైందా? ఇప్పుడు ఏబిఎన్లో కావచ్చు, వి సిక్స్లో కావచ్చు, చాలా ప్రధాన దినపత్రికలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నాయి, ఓకేనా? డైలీ టీవీలో లైవ్ చేసే మీడియాలు ఉన్నాయి. వాళ్ళకు వాళ్ళే జర్నలిస్టులా? అంటే యూట్యూబ్ వాళ్ళ జర్నలిస్టులు కాదా? వాళ్ళకు చదువున్న చదువు, వాళ్ళకు జర్నలిజం అంటే తెలియదు. ఎవరు డాక్టర్? ఎంబీబీఎస్ చదివినోడు. డాక్టర్ అంటే ఒక కోర్సు ఉంటుంది, ఆ కోర్సు చదివి ఆయన డాక్టర్. ఇంజనీరింగ్ ఆయనకు ఒక కోర్సు ఉంటుంది. జర్నలిజం చదివిన వాళ్ళని జర్నలిస్ట్ తీర్చిదిద్దాన్ని అంటుంటే అక్రిడేషన్తో ఎందుకు ముడి పెడతారంటే అర్థం కాదు. ఏం అక్రిడేషన్? నేను చెప్తున్నా, నాకు ఇల్లు అవసరం లేదు ప్రభుత్వం ఇచ్చేది. సూరన్నకు ప్రభుత్వం ఇచ్చే ఇల్లు అవసరం లేదు. సూరన్నకు హెల్త్ కార్డ్ అవసరం లేదు. సూరన్నకు ఏం అవసరం లేదు ప్రభుత్వం నుండి. ఒక్క రూపాయి నాకు. మీరు నన్ను జర్నలిస్ట్ అనుకున్నా మంచిది, ఏమని అనుకున్నా మంచిది. నాలాంటి గొంతులు చాలా మంది చెప్తున్నా, ప్రభుత్వం ఇచ్చే దానికి మనం బానిస అయితే ప్రభుత్వానికి భజన చేయాలి మనం. అలాంటి జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ సమాజం మారడానికి డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా సమస్యలు సమస్యలాగా ఉన్నాయి. అందుకే నా పుస్తకం రాశా, జర్నలిస్టులు కాదు జర్నలిస్టులు అని. ఇక అలాంటి వాళ్ళకేమో అక్రిడేషన్ ఇచ్చి వాళ్ళు మాత్రమే ప్రశ్నించాలి, మేము ప్రశ్నించద్దు అంటారు. అలాంటి వాళ్ళు వసూలు చేస్తారండి, మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తారు. ఎంత దారుణం ఇది. ఇప్పుడు మిత్రులారా ఎంత చెప్పండి, నేను గమనించండి, నేను చెప్తా ఒక విషయం.
ఇగో ఏసీపీ అసిస్టెంట్ సిటీ ప్లానర్ తింటాడు ఒక బిల్డింగ్ దగ్గర నుండి, కార్పొరేటర్ తింటాడు, ఓకేనా, మున్సిపల్ మున్సిపల్ చైర్మన్ తింటాడు, ఓకేనా, మేయర్ తింటాడు, ఆ తర్వాత ఐదు డిప్యూటీ మేయర్ తింటాడు, తర్వాత ఆరు చైర్మన్లు తింటాడు, ఓకేనా, తర్వాత సిటీ ప్లానర్లు తింటారు, తర్వాత ఎనిమిది, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఒక బిల్డింగ్ దగ్గర నుండి విపరీతంగా వసూలు చేస్తారు చేస్తారు బరాబర్. వాళ్ళ గురించి దమ్ముంటే చర్చించిన తర్వాత రిపోర్టర్ల గురించి చర్చించండి. అక్రమ నిర్మాణాలకు ఎవరైతే పర్మిషన్ ఇస్తారో వాళ్ళని ముందు ఉద్యోగాల నుండి సస్పెండ్ చేయండి. రెండు ఫ్లోర్లకే పర్మిషన్, వాడు ఐదు ఫ్లోర్లు కడితే వెంటనే వెళ్ళి డిమాలిష్ చేసే దమ్ముందా? చిటికేస్తున్నా. రెండు ఫ్లోర్లు కట్టినందుకు రెండు ఫ్లోర్లకే పర్మిషన్ ఇచ్చినప్పుడు మూడు నాలుగు ఫ్లోర్లు కడతాడు, దాన్ని డిమాలిష్ చేసే దమ్ముందా? నెంబర్ వన్. దాన్ని సీజ్ చేసే దమ్ముందా? Number two. Painting అయినా కూడా మీరేం చేస్తాను, ఎంత పర్మిషన్ సెట్ బ్యాక్స్ లేకుండా కడతాను, దాన్ని కూలగొట్టే దమ్ముందా? జిహెచ్ఎంసీ మొత్తం అక్రమ నిర్మాణం పాలైపోయింది, దాని కూడా దమ్ము దమ్ముందా? ప్రాపర్టీ ట్యాక్స్ ఎగ్గొట్టే భవనాలు చాలా ఉన్నాయి, దాన్ని కూల్చే దమ్ముందా? రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని కమర్షియల్గా కట్టుకొని బిజినెస్లు చేస్తారు, వ్యాపారాలు చేస్తారు, ఓయో హోటల్ నడిపిస్తారు, వాటిని కూల్చే దమ్ముందా? అవు మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు చెప్పండి సమాధానం. సూరన్న మీరు డిబేట్ చేద్దాం, జిహెచ్ఎంసీ మీరు రండి, నడి బజార్లో చర్చిద్దాం, కెమెరాలు పట్టుకొద్దాం, మా యూట్యూబ్ రిపోర్టర్స్ మీరు చర్చించండి, మేము సమానం. వందల కొద్ది ఫిర్యాదు నేను బయట తీస్తాను. హైదరాబాద్లో వంద భవనాల్లో మిత్రులారా, ఈ వంద భవనాల్లో తొంభై ఐదు భవనాలు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ నేను నిరూపిస్తా. తొంభై ఐదు భవనాలు ఇల్లీగల్ లేదు, లీగల్ లీగల్ కన్స్ట్రక్షన్ మీరు నిరూపించండి. ఇంకెప్పుడు మీ జీవితంలో మీ ఎంట్రీ రాను, ముక్కు నెలకు రాస్తా. ఖబర్దార్ చెప్పు ఉందా దాము? మేయర్ గారు మా గురించి మీరు మా నకిలీ రిపోర్ట్ మమ్మల్ని అంటావా? ఖబర్దార్ చెప్తున్నా నేను. మీ వసూలు మా కార్పొరేటర్లు వసూలు చేస్తారు, వాళ్ళ గురించి చర్చ చేయరు. మీ అధికారులు రోజు నెలకు మూడు లక్ష నెలకు రెండు లక్షల జీతం, రెండు వాళ్ళు నెలకు ఎంత తీసుకోవాలి? వాళ్ళు రెండు లక్షలు తీసుకుంటారు అనుకో ఎగ్జాంపుల్, వాళ్ళ జేబులో రోజుకు ఈ రోజుకు యాభై వేలు వెళ్తా అని దాని గురించి చర్చ చేయరు. మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తే మీకు డబ్బులు వస్తలేవు, అందుకే మీరు చర్చ చేస్తారు. బిడ్డ ఎవరి పప్పులు ఉడకవు, బరాబర్ జర్నలిస్టులు వాళ్ళ వాళ్ళ పని చేస్తారు. ఇక నుంచి బిల్డింగ్లు ఏదైనా సీజ్ చేయాల్సిందే, వదిలిపెట్టాం. ఎందుకు వదిలిపెడతాం? బరాబర్ ప్రశ్న చెప్తున్నా ఖబర్దార్. మిత్రుల ఈ వీడియో అందరూ షేర్ చేయండి. Thank you.